కోటి దీపకాంతుల సంరంభం, శివనామ స్మరణతో మార్మోగుతోన్న అద్భుత యజ్ఞం. ఎన్టీఆర్ స్టేడియం వేదికగా ఆబాల గోపాలాన్ని భక్తి పారవస్యంలో ముంచెత్తుతోన్న కోటి దీపోత్సవం మరో మైలురాయిని చేరింది. ఈ మహోన్నత కార్యక్రమానికి విశిష్ట అతిథిగా దేశ ప్రథమ పౌరురాలు శ్రీమతి ద్రౌపది ముర్ము ఇవాళ హాజరవుతున్నారు.
కోటి దీపోత్సవం, కోటి దీపకాంతుల వైభవం, ఆ శివయ్యను స్మరించే అపురూప సందర్భం. గతంలో ఎందరో ప్రముఖులు, రాజకీయ నాయకులు, వీఐపీలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. గతేడాది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ కార్యక్రమానికి హాజరై దీని ప్రాశస్త్యాన్ని ప్రశంసించారు. ఇప్పుడు ఏకంగా దేశ ప్రథమ పౌరురాలు శ్రీమతి ద్రౌపది ముర్ము హాజరవుతున్నారు. ఇవాల్టి కోటి దీపోత్సవానికి రాష్ట్రపతి హాజరవుతూ ఉండడంతో ఎన్టీఆర్ స్టేడియం దగ్గర భద్రతను కట్టుదిట్టం చేశారు. హైదరాబాద్లో జరుగుతున్న భక్తి టీవీ కోటి దీపోత్సవానికి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ముఖ్య అతిథిగా రాబోతున్నారు. నేటి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు ముర్ము కోటి దీపోత్సవ ప్రాంగణంలో జరిగే వివిధ కార్యక్రమాల్లో పాల్గొని దీప ప్రజ్వలన చేస్తారు. ద్రౌపది ముర్ము హాజరవుతున్న కోటి దీపోత్సవంలో పూరీ జగన్నాథుని పూజా కార్యక్రమంతో పాటు యాదగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరగబోతోంది. ఈసారి భక్తి కోటి దీపోత్సవానికి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రావడం కార్యక్రమ ప్రతిష్టను మరింత పెంచింది. ప్రతి ఏడాది కార్తీక మాసంలో హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో జరిగే కోటి దీపోత్సవంలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటున్నారు. ప్రతిరోజు దేశంలోని వివిధ ఆలయాల నుంచి ఉత్సవ విగ్రహాలు తీసుకొచ్చి కళ్యాణాలు జరిపించడంతో పాటు ఒకేసారి వేల మంది లక్షల దీపాలు వెలిగించడం ద్వారా కోటి దీపోత్సవం ఒక ప్రత్యేకతను చాటుకుంటోంది. దేశంలోని సుప్రసిద్ధ పీఠాల అధిపతులు, స్వామీజీలు, ప్రవచనకర్తలు కోటి దీపోత్సవ వేడుకకు హాజరవుతారు. శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 రవిశంకర్, చినజీయర్ స్వామి, జగద్గురు కంచి కామకోటి పీఠాధిపతి, పూరీ పీఠాధిపతి బాబా రామ్దేవ్, గణపతి సచ్చిదానందతో పాటు పలువురు పీఠాధిపతులు గడిచిన పద్నాలుగేళ్లుగా కోటి దీపోత్సవ వేదికపై ప్రజలకు భక్తి సందేశాలిచ్చారు. ఈ ఏడాది కూడా దేశం నలుమూలల నుంచి పీఠాధిపతులు, స్వామీజీలు, ప్రవచనకర్తలు భక్తి టీవీ కోటి దీపోత్సవానికి హాజరయ్యారు.